పచ్చి ఒక్క మనం తింటే రోజుకు ఒకసారైనా వారానికి ఒకసారైనా ఏ పండగలప్పుడైనా తిన్నాం అనుకోండి, షుగర్ రాదు. ప్యాంక్రియాస్ ఎప్పటికీ దెబ్బతిందు పోకచెక్క తింటే అప్పుడప్పుడు. అందుకని తాంబూలం భోజనం చేశాక తాంబూలం వేయడంలో, తాంబూలం చేయడం వల్ల మనకి థైరాయిడ్, బీపీ, షుగర్ ఈ మూడు రావండి. భోజనం చేసిన తర్వాత ఎవరైతే కరెక్ట్ అయిన తాంబూలం వేసుకుంటారో వాళ్ళకి బీపీ, షుగర్ ఖచ్చితంగా ఉండవు. టెన్షన్లో వస్తే రావచ్చు కానీ మామూలుగా అయితే రావు. అలా ఏంటంటే మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళు ఈ పచ్చి వక్క, సండ్ర చెక్క రెండు కలిపి కషాయం చేసుకుని రోజు కొంచెం తాగారనుకోండి, షుగర్ తగ్గిపోతుంది. ఇవి ఖర్జూరాలు. ఖర్జూరం వేరు, ఖర్జూరం వేరు. ఇది భూమిలో ఉండే దుంప జాతి. మంచి సుగంధం, ఎంత అద్భుతంగా ఉండే సుగంధం. అలాగే ఖర్జూరాలు మామూలుగా కేశ సౌందర్యం, ముఖ సౌందర్యానికి వాడతారు, చర్మ సౌందర్యానికి కూడా వాడతారు. మనం రాసుకోవచ్చు అన్నమాట, రాసుకోవచ్చు. ఎన్న అంటే లోపలికి ఖర్జూరాల చూర్ణం మనం తేనెతో తీసుకుంటే లివర్ ప్రాబ్లమ్స్ రావు. ఫ్యాటీ లివరు, సిరోసిస్ లివరు ఇలాంటివి చెప్తారు, అవేమి రావు అనమాట. అంటే లివర్ కాలేయాన్ని చాలా దృఢంగా చేస్తారన్నమాట అంటే ఖర్జూరాలు.